ఇవాళ సత్తుపల్లి నియోజకవర్గంలో గంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తుంది ఎవరు? పేకాట హోటల్స్ లో నడిపిస్తున్నది ఎవరు? ఇసుక మాఫియాని పెంచి పోషిస్తున్నది ఎవరు? మట్టి మాఫియాని పెంచి పోషిస్తున్నది ఎవరు? సింగరేణి కాంట్రాక్ట్ని బెదిరిస్తున్నది ఎవరు? హైవే కాంట్రాక్ట్ని బెదిరిస్తుంది ఎవరు? ఇళ్ల పర్మిషన్లకు బెదిరించి డబ్బులు వసూలు చేసుకుంది ఎవరు? ఇది సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. సాక్షాత్తు నీ అనుంగ శిష్యుడు ట్రాక్టర్లు కొని ఆంధ్రా నుంచి ఇసుక తీసుకొస్తుంటే పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇసుక మాఫియాని నువ్వు ప్రోత్సహించట్లేదా? ఆ డబ్బు నీ దగ్గర లేదా? గ్రీన్ ఫీల్డ్ కాంట్రాక్టులు బెదిరించి ఆ డబ్బు నీ దగ్గర నువ్వు తీసుకోలేదా? మట్టి మాఫియాని ప్రోత్సహించలేదా? సాక్షాత్తు నీ పట్టణ పార్టీ అధ్యక్షుడు గాచనారావు కొడుకే హైదరాబాద్లో గంజాయి కేసులు దొరికిండు. సత్తుపల్లిలో కొంతమంది అమాయకులు గంజాయి కేసులు దొరికితే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి మీరు లాలు వసూలు చేస్తే అది పోలీసు యంత్రాంగానికి మీకు మా అగత్యం వచ్చి స్థానిక అప్పుడున్న సీఐని బదిలీ చేసిన విషయం వాస్తవం కాదని చెప్పి నేను అడుగుతున్నా. బిల్డింగ్లో పర్మిషన్ కల్లూరులో మొత్తం అక్కడక్కడ కూడా రెండు అంతస్తుల కంటే పైన వేస్తే బెదిరించి నువ్వు ఎవరినైతే చెప్తున్నావో వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసింది నువ్వా నేనా అని చెప్పి అడుగుతున్నా. కల్లూరులో కట్టిన బిల్డింగ్స్ దగ్గర ఎవరు బిల్డింగ్లు కట్టారు? మరి ఎవరి దగ్గర నువ్వు డబ్బులు నీ మధ్యవర్తుల ద్వారా వసూలు చేసినావు? ఇది వాస్తవం కాదా? జగమెరిగిన సత్యం. మీరు ఎంత నీచులంటే తుఫాను బాధితుల సహాయార్థం వసూలు చేసిన బియ్యాన్ని, డబ్బుల్ని అది మీరు ముఖ్యమంత్రి బర్త్డేకి ఆటో వాళ్ళకి పంచారు. మేము ఎప్పుడు కూడా మేము మీ తప్పు ఎప్పుడో చెప్పాలి. మేము సరే ప్రజలు గ్రహిస్తారని చెప్పి మేము అనుకున్నాం. ఏ తుఫాను బాధితుల సహాయార్థం ప్రజలు సహకరించారో, ఆపన్న హస్తాలు కోల్పోయి అన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నదని చెప్పి అనుకున్నారో సహాయం చేస్తే గ్రామాల్లో సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా మీరు తిరుగురు పోయి ఆ బియ్యాన్ని, కందిపప్పును అన్నింటినీ అక్కడ అమ్మి డబ్బులు తీసుకొచ్చి కొంత బియ్యాన్ని తీసుకొచ్చి మీరు ఆటో వాళ్ళకి పంచింది ఎక్కడిది? ఇది వాస్తవం కాదా? అయినా కూడా మేము సంయమనంతో ఉన్నాం. ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలకో అసభ్యంగా మాట్లాడే పద్ధతికి మేము ఎప్పుడు కూడా దిగజారలే.